హాయ్ అండి అందరికీ, నా పిల్లలు నా ప్రపంచానికి స్వాగతం అండి. అందరు ఎట్లున్నా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను మన సమ్మర్లో నేను వీళ్ళ బుజ్జి గల్లగురులై, అంటే మన తెలంగాణ గల్లగురులు అంటాం మనము. అయితే సో వీటివి నేను కీస్ తీసుకుపోయాను అనమాట. ఈ రోజు ఎవరిది వాళ్ళకి ఇస్తున్నా, వీళ్ళు ఎంతెంత మనీ వేసిరో చూద్దాము. తినుడు ఎక్కువ ఉందా ఏసుడు ఎక్కువ ఉందా తెలుస్తుంది మనకి. తీబెట్ట ఎవరి తాళం ఇది? ఇది నీదా? ఇది నీది. ఇప్పుడు వీని లెక్కేద్దాం. అబ్బా ఎన్ని పైసలు వెళ్ళినాయో. ఏ పర్లేదు లెక్కేద్దాం. లెక్కేండి అందరు మనిషికి చిల్లర పైసలు కొనుక్కోండి.
మొత్తం ఐదు వందలు ఇవి.
ఫైవ్ హండ్రెడా?
Five hundred, five hundred fifty.
Okay okay జరగ
నాలుగు ఉన్నాయి దాని పైసలు నాకు వంద రూపాయలు కూడా లేవు. నా పర్సు
నీ గలగురు ఇటు తీసుకురా.
ఫోర్టీన్. అవును,
నా కలర్ వలగొట్టదట, భయం అవుతుంది,
అది అరే అది తీసుకురా, అది కూడా Kannayya, అది వీళ్ళ కౌంట్ అయిపోగానే ఆ మమ్మీది కూడా తీసుకొని రా.
ఇదేంటి? Sixteen, seventeen, eighteen,
భయం అవుతుంది.
చూపిస్తా, పలగొట్టను, చూపియాలి కదా మాకు
nineteen, twenty,
ఓకే.
గల్లగురి.
Six hundred చిన్న.
అరే
సిక్స్ హండ్రెడా? ఓకే ఇవి పట్టుకొని లెక్కేయండి బేటా.
అయ్యో, ఈ నోటు మంచిగా ఉంది.
తమ్ముడు పోయినా కానీ పైసలు
ఆ ఫైవ్ లైన్ ఒక పక్కనకే అండి, టూ లైన్ ఒక పక్కనకే అండి, వన్ లైన్
ఫైవ్,
ఫైవ్
ఒక పక్కనకే అండి.
సిక్స్, సెవెన్,
అట్లయితే తొందరగా కౌంట్
ఫైవ్ కొడితే ఎన్ని ఒకటి?
అట్లా తెలుస్తుంది.
వస్తుంది.
ఇక టూ రూపీస్, టూ రూపీస్, ఈ టూ రూపీస్ ఇవి.
ట్వంటీ ఉన్నాయి ఇవి.
మన గౌరక్క మన అమ్మమ్మ కనబడుతుంది.
ఈ
ఫైవ్ ఫైవ్.
One one ఏ
అబ్బా,
థర్టీ రూపీస్ ఇవి,
టూ రూపీస్.
ఏ ఏ గుడికాడ ఏ గుడికాడ కూర్చుర్రో ఏమో.
థర్టీ రూపీస్. వింటున్నారా? మా అక్క మనల్ని ఏ గుడి కాడ కూర్చున్నారా అంటుంది. ఏం చేస్తాం ఇక్కడ ఏ
కాదు, ఎవరు ఎవరు ఎక్కువ ఎక్కువ ఎవరికి ఎక్కువ పడ్డాయో ఏమో గుడికాడ మరి తెలియదు.
ఇది టూ, ఇది టూరా?
అంతే అంటావు.
ఈ ముగ్గురు ఇట్లా ఎవరికి ఎక్కువ
వన్ రూపీస్ ఇది.
వీళ్ళు తీసుకొస్తా, నేను ఎప్పుడు కౌంట్ చేసుకుంటా, దగ్గర పెట్టుకుంటా.
వేసిర్రేమో.
లెక్క పెడదాం పట్టు. So two three four five.
కొంచెం పైకి కనబడేటట్టు పెట్టు అమ్మ చెయ్యి అట్లా.
Five hundred.
So ఇవి వచ్చేసి ఫిఫ్టీ, ఈ ఫిఫ్టీ హండ్రెడ్, ఈ ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ టోటల్గా. ఇది వన్ నైంటీ రూపీస్ అనమాట. One ninety eight, two rupees తక్కువ. ఇది కూడా వేసిరా ఇది దీంట్లో కౌంట్.
ఇది కూడా పది, ఇది కూడా వస్తుంది.
సో దీంతో పాటు మొత్తము వన్ నైంటీ ఎయిట్ రూపీస్, అంటే టూ రూపీస్ తక్కువ, టూ హండ్రెడ్ అనమాట. అంటే టోటల్గా వింది ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి.
ఎయిట్ హండ్రెడ్
ఓకే తీసుకున్నాను ఏదన్నా. మళ్ళీ అల్లనే ఎందుకు, చిన్నది ఏదన్నా ఇవ్వండి.
అట్టి నాన్న అది ఆ బాక్స్ ఆ బాక్స్ అంటే పెట్టు.
ఇప్పుడు నడిపోంది లికేష్ గాంధీ. ఇప్పుడు వంద ఓపెన్ చేద్దాం. వంద అయితే మస్తు బరువు ఉన్నది, ఎన్ని పైసలు వస్తాయో అందరికి ఇవ్వాలని చెప్పి ముందే కొట్లాడుకుంటారు వాళ్ళు. అమ్మా ఎంత వెయిట్ ఉంది ఏంట్రా ఇది, వావ్ ఎంత బరువు ఉందో
కాదు వాడు అయ్యో వాడు పోయిన గుడి దగ్గర చాలా ఏనట్టున్నారే మనుషులు రాలే.
చూసా, ఎంత బ అయ్యే ఆ గుడికి అంటే రో అంటే కరెక్ట్ డే రోజు పోలేదు కావచ్చు.
Okay done.
ఎంత వింది వచ్చేసి one thirty four two thirty four వింది. ఇవి ten, two twenty, two thirty four rupees,
నువ్వేం చేస్తావు చెప్పాలి, నువ్వు చెప్పాలి నువ్వేం చేస్తావు.
three ఏమో త్రీ.
వాళ్ళు కొనుక్కోవడానికి ఇచ్చిన డబ్బులు
సో ఇప్పుడు ఇది ఒక పక్క పెడదాం. ఇప్పుడు ఈ మ్యాటర్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. వెయిట్, ఇంకోటి ఏంటంటే మా అక్కది ఉందన్నమాట, పెద్ద ఉండి గుడి దగ్గర ఉండి. యాక్చువల్లీ నిజంగానే సీరియస్లీ జో ఇట్స్ చూపెట్టు, జోక్ కాదు, ఫుల్ వెయిట్ ఉంటుంది. చెప్పాలంటే వీని చేతిలో కూడా పెడతా, మీకు అర్థమవుతుంది వెయిట్. దీని నిండా పైసలు ఉన్నాయి. చెప్పాలంటే మ్యాక్సిమం ఎంత ఒక ఫిఫ్టీ థౌజండ్ పడిండొచ్చు నా చిట్టి,
ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ ఫోర్
ఫిఫ్టీ ఫోర్ అంటే యా యాభై నాలుగు వేలు దాకా ఇల్లు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఇది పలగొడదాం అనుకున్నాం కానీ నదికి చూపెట్టు, ఇది పలగొడితే మా బావ జాంబీ అవుతాడు, అంటే అటాక్ చేసిన అనమాట దీన్ని. అంటే ఏమున్నా ఇన్ని రోజులు ఇన్ని రోజులు జమ చేసింది కదా, ఎన్ని వచ్చినాయని ఒక ఆతృతంతో ఉరుకొస్తాడని ఇప్పుడు తీయట్లేదు. దీని సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఎంత పడ్డాయి, ఇంకా కొంచెం ఎక్కువనే పడ్డాయి మనీ, అవి కూడా మొత్తం కౌంట్ చేసి ఖచ్చితంగా మీకు వీడియోలో చూపిస్తా. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఇట్లాంటి ఉండీలు వేసుకోవాలి, బ్యాంకులలో జాగ్రత్త లేవు కాబట్టి ఇట్లాంటివి కొంచెం బెటర్. ఇట్లా కూడా వద్దు, ఇగో ఇట్లా తాళాలతో మోసం అయిపోయి ఇగో ఇట్లా దొంగతనం చేస్తుర్రు అందరూ. అందుకని చెప్పి ఇట్లనే ఉండాలి, మనకి దులుపుకోవడానికి ఆప్షన్ లేకుండా కూడా.
అది అది ఎవరిచ్చిర్రు కొనిచ్చిర్రు
యాక్చువల్లీ ఇది నేను మా అక్కకు ఇష్టంగా కొనిచ్చినది అనమాట. ఉండని వేస్తుంది ఏదో అన్న డౌట్ కొద్దిగా కొనిచ్చిన కానీ మ్యాక్సిమం కాదు, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి మొత్తం యాక్చువల్లీ పుల్లతోని ఇట్లా ఒత్తి ఒత్తి వేస్తుంది పైసలు, ఆ స్టేజ్ తీసుకొచ్చింది.
న్యాయం చేసి కనబడుతున్నా.
అంటే నా పేరు నిలబెట్టింది మా అక్క. సో అదనమాట. ఇది ఈ రోజుకైతే మా అంటే ఓపెన్ చేయట్లేదు. ఇక ఆ పైసలతో ఏం చేద్దాం అనేది షాపింగ్ చెప్తా.
అది వీడియో తీసి మళ్ళీ పెడతా.
ఓకేనా, నేను పక్కన పెట్టు.
వాళ్ళు మాకు కొనుక్కోమని ఇచ్చిన
మా మమ్మీ వాళ్ళు ఇస్తే మేము ఇట్లా దాచిపెట్టుకున్నాం, మీరు కూడా దాచిపెట్టుకోండి.
అంతే అట్లా కూడా అంతే.
సింపుల్గా
చెప్పు చెప్పురా పండు.
మా మమ్మీ వాళ్ళు తి కొనుక్కోవడానికి తినడానికి ఇస్తే మేము ఇట్లా గల్లగూరలేసి దాపెట్టుకున్నాం. మీరు ఇట్లా దాపెట్టుకొని ఏమైనా కొనుక్కోండి మంచిగా.
ఇన్ని డబ్బులు.
మంచిగా ఏమన్నా కొనుక్కోండి, దాచిపెట్టి ఇలా ఆస్తులు నాకు ఇస్తున్నారు అనమాట, జాబ్ చేసి పైసలు. ఇది ఇప్పుడు సేవ్ the money అంతే.
అంతే కథ.
అంటే ఏంటంటే ఆల్రెడీ అన్ని తినగా తిన మీలో సేవ్ the money అనమాట. ఇది ఇది తినకుండా దాచిపెట్టుకో అంటే మ్యాక్సిమం తింటారు పిల్లలు, తినంగా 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 కూడా దాచిపెట్టుకుంటాడు.
మ్యాక్సిమం చేసేది వీడే మరి.
ఈడేంటంటే తినడమే, దాచిపెట్టడాలు ఏముండవు. బై మిస్టేక్ ఎట్లా టూ హండ్రెడ్ లోటు పడ్డది అలా బాయ్ జారి పడిపోయింది అది, కాబట్టి అది నా చేతికి వచ్చింది అనమాట. మెయిన్ ఏంటంటే యాక్చువల్లీ మొన్న సమ్మర్లో ఇలా తాళాలు నేను తీసుకొని పోయినా అనమాట. తీసుకొని పోయిన తర్వాత ఏం చేసిర్రు, తీసుకొని పెట్టుకోవడానికి లేదు కదా, యాక్చువల్ దీంతో మనకు అవసరం లేదు అనుకుని వీడు వేయడం మానేసిండు.
అప్పటి నుండి వేయలే వాళ్ళు జాగ్రత్తకు, వాళ్ళు వేయడం మర్చిపోయి.
వీడు పాపం అప్పటి నుంచి అప్పుడు అప్పుడు వేసినా వేసినా అవి ఇవి కలిపి మొత్తం కలిసి ఎనిమిది వందలు సంపాదించుకున్నాడు పాపం బాగానే. చాలా వరకు అంటే లెక్కకు ఇంకా తినే పైసలు వీడు కూడా సేమ్ ఈ కేటగిరీలో కొంచెం పోయిండు, కానీ ఆ మనీ కూడా వేస్తే దాదాపు నాలుగైదు నాలుగైదు వేలు వస్తుండే. అన్నీ తినంగా చేయంగా వేసిన పైసలు ఎనిమిది వందలు పిల్లలు జస్ట్ పాకెట్ మనీ.
పిల్లలు బుక్స్ కానీ వీటికి వీటికి కూడా.
వీడు ఏంటంటే మొత్తం ఇక ఈట్ తినడమే, ఇక తినుడు ప్రపంచంలో బతికింది కాబట్టి ఇట్లా మళ్ళీ తిన్నట్టు కనబడాడు. ఇటు చూపెట్టు, ఇటు నా పెద్ద కొడుకు, వీడు వచ్చేసి నడిపి కొడుకు. అసలు వీళ్ళిద్దరు ఎంత తిన్నా తిననట్టే ఉంటారు. అది చిరుతిండే మళ్ళీ ఇంట్లో పెద్ద ఎక్కదు మళ్ళా. సో మొత్తం మనీ అంతా ఏం చేయాలి బేటా,
నువ్వేం చెప్తా అది చేస్తున్నా.
మీరు ఏం చేస్తే అదే చేయండి చిన్న మమ్మీ. ఓకే నాన్న. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అనుకుంటున్నా. చూద్దాం ఇంకొక స్పెషల్ ఇందులోనే. ఇంకో స్పెషల్ ఏదో కాదండి, నా పెద్ద కొడుకు ఉందన్నమాట ఇది. ఇవి నా ఇద్దరు చిన్న కొడుకులు అయ్యి. సో ఇవి అయిపోయినాయి, ఇవి ఏం లేవు. ఇది వాడదన్నట్టు. అంటే వాడు కాలేజ్ పోగా చేంజెస్ మిగులుతాయి, చేంజ్ మిగులుతాయి అనమాట. అప్పుడప్పుడు బస్కి వెళ్తాడు, ఒక్కోసారి పెట్రోల్ పోయించుకోగా చిల్లర ఏమైనా మిగులుతాయి కదా. సో అవి అనమాట. ఇవన్నీ లేసుకుండు వాడు. వాడికి అన్ని థౌజండ్స్లే ఉంటాయి కానీ ఇవి జస్ట్ అట్లా వేసిన పైసలు.
వాళ్ళ అక్క పెళ్ళి ఖర్చుకుంటే తీసుకున్నాడు అన్ని.
వాళ్ళ అక్క మ్యారేజ్ అయిందనమాట నిన్న. అవి తీసుకోగా అంటే కింద మిగిలిన చిల్లర అనమాట ఇవి. ఇదేం లాక్ చేసి ఉండవు, జస్ట్ అట్లా వేసుకుంటాడు అంతా. చూద్దాం ఇవి కూడా ఎన్ని వస్తాయో లెక్కేసుకుందాం. లెక్కేయండి బేటా ఇవి కూడా. నేను రారా ఇక్కడికి, ఎవరు రావట్లేదేంటి?
టూలు వన్లు తీసి పెట్టి అట్లా గుంజుతున్నావు. ట్వంటీ ఫైవ్ అవన్నీ వన్లు టూలు.
నా కొడుకుని అడిగితే ఎంత అన్నాడు తెలుసా? ఓ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వస్తే అన్నాడు. చూడాలి ఇప్పుడు థౌజండ్ వెళ్తాయో ఫిఫ్టీన్ హండ్రెడ్ వెళ్తాయో. లెక్కేయండి ఇక, count చేయి.
Ten ten ten
Thirty thirty forty
ten ten కాదా నాన్న?
thirty forty ఇక్కడ ఇవి fifty fifty sixty seventy eighty ninety ninety hundred one ten one twenty one thirty one forty
fifty sixty oh twenty
పెద్దగా.
one fifty one sixty one seventy one eighty one ninety two hundred two ten two twenty two thirty
two forty two fifty two sixty two seventy two eighty two ninety.
two ninety three two ninety three.
మొత్తం మన టోటల్ అమౌంట్ వచ్చేసి పదమూడు వందల ఇరవై రూపాయలు వచ్చిందన్నమాట, అంత అమౌంట్. సో ఇది అంత అమౌంట్ వచ్చేసి ఇప్పుడు వీళ్ళకి నేను బుడ్డి షాపింగ్ చేశాను అనమాట. ఆ షాపింగ్ ఏంటిదో కూడా ఖచ్చితంగా ఇడిచిపెట్టినాను, ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతా నా కొడుకుల షాపింగ్ కూడా నేను ఏం చేస్తాను అనేది. సో అదనమాట. ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. మీరు ఆ చిన్న పిల్లలది హ్యాపీనెస్ మీరు చూసి కొంచెమన్నా ఇష్టంగా నవ్వి ఉంటే మాత్రం లైక్ చేయండి, పిల్లల్ని బ్లెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.